కొత్త రక్తం వస్తున్నప్పుడు పాత నీరు పక్కకు తప్పుకోవడం లేదా నెమ్మదించడం సహజం. అది రాజకీయమైన సినిమా అయినా ఇదే సూత్రం వర్తిస్తుంది. కానీ కొందరు దీనికి అతీతంగా నిలుస్తూ సరైన సమయం వచ్చినప్పుడు తమ ఉనికి ఎంత బలమైందో చాటుతారు. అలాంటి వారే superstar krishna. సాహసాలు, ప్రయోగాలే ఊపిరిగా బ్రతికిన ఆయన కెరీర్లో మర్చిపోలేని మైలురాళ్లు ఎన్నో ఉన్నాయి. 1985 నుంచి చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్లతో యంగ్ జనరేషన్ దూసుకెళ్తుంది. కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబు లాంటి పెద్ద హీరోల మార్కెట్ క్రమం తగ్గుతూ వచ్చింది. కుర్రాళ్ళ స్పీడ్తో పోటీ పడలేక వాళ్లకు దీటుగా బదులు చెప్పే కథలను దర్శకులు తీయలేకపోవడం వల్ల ఏదైతేనేం కొంత గ్యాప్ వచ్చిన మాట వాస్తవం. క్రమంగా మార్కెట్ రిస్క్లో పడిన ప్రమాదాన్ని గుర్తించారు. 1993వ సంవత్సరం ఆ టైంలో కృష్ణ గ్రాఫ్ ఏమంతా బాలేదు. రౌడీ అన్నయ్య, పచ్చని సంసారం తప్ప, రక్తతర్పణం, నాయిల్లే నా స్వర్గం, అల్లుడు దిద్దిన కాపురం, ఇంద్రభవనం, పరమశివుడు, విష్ణు, అన్నాతమ్ముడు, ప్రజల మనిషి, ఇన్స్పెక్టర్ రుద్ర ఇలా అన్ని ఫ్లాపులే. ఆ టైంలో దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి బీభత్సమైన ఫామ్లో ఉన్నారు. ఆయనకు కృష్ణ గారంటే మహా అభిమానమే కాదు, ప్రేమ కూడా. మాయలోడు, రాజేంద్రుడు, గజేంద్రుడు లాంటి సూపర్ సక్సెస్ల తర్వాత ఈయన కృష్ణతో ప్రాజెక్టు అనౌన్స్ చేసినప్పుడు అందరూ షాక్ తిన్నారు. అనవసరమైన రిస్క్ని అని వారించిన వారు లేకపోలేదు. కానీ ఒక అభిమాని సినిమా తీస్తే ఎలా ఉంటుందో కృష్ణ గారి ఫ్యాన్స్కి చూపించాలని డిసైడ్ అయ్యారు కృష్ణారెడ్డి. దానికి తగ్గట్టే అన్ని ఎలిమెంట్స్ ఉన్న ఒక ప్రాపర్ ఫ్యామిలీ స్టోరీ రాసుకున్నారు. అన్నా చెల్లి సెంటిమెంట్కి చిన్న విలన్ థ్రెడ్ పెట్టి ఎమోషన్స్ని హైలైట్ చేస్తూ సంభాషణల రచయిత దివాకర్ బాబుతో కలిసి మంచి స్క్రిప్ట్ తయారు చేశారు. ఎవర్ గ్రీన్ క్లాసిక్ ముత్యాల ముగ్గులోని సబ్ప్లాట్ తీసుకొని అన్ని అంశాల మేళవించేలా చూసుకున్నారు. హీరోయిన్గా సౌందర్యను అడగ్గా వెంటనే ఒప్పేసుకున్నారు. తనకు పెద్ద బ్రేక్ ఇచ్చిన డైరెక్టర్ అడిగితే ఎందుకు ఆలోచిస్తారు? కృష్ణారెడ్డి అద్భుతమైన పాటలు కంపోజ్ చేసుకున్నారు. ఆడియో క్యాసెట్స్ అమ్మకాల్లో ఈ విషయం స్పష్టమైంది. 1994 సంక్రాంతి జనవరి 14న నెంబర్ 1 విడుదల చేయాలని నిర్ణయించుకున్నారు. బయ్యర్లు ఆందోళన చెందారు. అదే నెలలో చిరంజీవి ముగ్గురు మొనగాళ్ళు, రాజశేఖర్ అంగరక్షకుడు, నాగార్జున గోవిందా గోవిందా, మణిరత్నం దొంగ దొంగ ఉన్నాయి. అదే వాళ్ళ టెన్షన్కు కారణం. అయినా సరే కృష్ణారెడ్డి వెనక్కు తగ్గలేదు. ఎంత పోటీ ఉన్నా సరే నెంబర్ 1 రిలీజ్ వాయిదా లేదని తేల్చేశారు. నిర్మాతలు మద్దతిచ్చారు. డిస్ట్రిబ్యూటర్లు కృష్ణ ఇమేజ్, సీక్వెల్ బ్రాండ్ మీద నమ్మకంతో తగినన్ని థియేటర్లు వచ్చేలా సహకరించారు. ఫలితం ఊహించని విధంగా వచ్చింది. టైటిల్కు తగ్గట్టే నెంబర్ 1లోనే తమకు కావలసినవన్నీ ఉన్నాయని ఆడియన్స్ ఒప్పుకున్నారు. చాంగుబల బాగుంది కదా, అందమైనది ముందర ఉంది, కోలు కోలు కోయిలమ్మ పాటలు సంగీత ప్రియులను విశేషంగా ఆకట్టుకున్నాయి. సౌందర్య, విలన్ మహేష్ ఆనంద్ మీద ఒక సాంగ్ తీసి ఎస్వి కృష్ణారెడ్డి సాహసానికి మొదట అందరూ షాక్ తిన్నారు. కానీ తీరా స్క్రీన్ మీద దాన్ని కన్వీనియన్సింగ్గా చూపించిన తీరు క్లాసు మాసు తేడా లేకుండా మెప్పించింది.
మ్యూజికల్గా నెంబర్ 1 అదిరిపోయే ఆల్బమ్ అనిపించుకుంది. ఇక కాంపిటీషన్ విషయానికి వస్తే ముగ్గురు మునగాలు యావరేజ్కు ఒక మెట్టు పైగా నిలవగా అంగరక్షకుడు, గోవిందా గోవిందా పెద్ద ఫ్లాప్గా నిలిచాయి. దొంగ దొంగకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. కానీ మణిరత్నం మ్యాజిక్ జనాల మీద పని చేయలేదు. ఫలితంగా నెంబర్ 1 అన్ని వర్గాలకు ఓన్లీ చాయిస్గా నిలిచింది. సోలో హీరోగా సినిమాలు తగ్గిద్దామని కృష్ణ ఆలోచిస్తున్న టైంలో నెంబర్ 1 ఇచ్చిన కిక్కు అంతా ఇంతా కాదు. 1994 ఫిబ్రవరి నుంచి కృష్ణ ఇంటికి నిర్మాతల తాకిడి పెరిగింది. వారసుడులోలాగా సపోర్టింగ్ రోల్స్ చేద్దామనుకున్న టైంలో నెంబర్ 1 ఇచ్చిన కిక్తో వరుసగా సినిమాలు ఒప్పేసుకోవడం మొదలుపెట్టారు. దర్శక నిర్మాతల కథలతో వెంటపడ్డారు. ఒకప్పటి బిజీ కృష్ణగా మళ్ళీ ఆయనకు పూర్తి వైభవం వచ్చేసింది. అయితే నెంబర్ 1 స్థానంలో మరో సక్సెస్ ఆయన్ను పలకరించలేకపోయింది. ఇదే ఎస్వి కృష్ణారెడ్డి కృష్ణతో 1996లో సాంప్రదాయం తీశారు. కానీ అది డిజాస్టర్ కావడంతో మళ్ళీ ఈ కాంబినేషన్ సాధ్యపడలేదు.